Hi friends, welcome to Jyothi Pilla Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ భోగి. ఎప్పుడైనా థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ వస్తుండే పండగ, కానీ ఈసారి ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్త్ వరకు వచ్చింది. రోజైతే పిండి వంటలు అయితే స్టార్ట్ చేయాలి.
నిన్న చేద్దామంటే మంగళవారం.
అన్న పెంక పెట్టొద్దు కదా మంగళవారం అని చెప్పేసి, ఇక ఈరోజు బుధవారం కదా, ఈరోజు పెంక అయితే పెట్టాలి. పిండి అయితే పట్టించుకొచ్చిండు. అయితే కడాయి కొంచెం చిన్నగా ఉంది, అది పైన సామాన్లు ఉంది. ఒకసారి పైకి పోయి అయితే ఆ సామాన్లు తీసి ఆ పెంక దొరుకుతుందా దొరకదా ఒకసారి అయితే ట్రై చేయాలి. ఎందుకంటే అన్ని మూటలలో పెట్టి కట్టినాం కదా, అందుకని చెప్పేసి అది ఏడుందో కూడా తెలియదు. అందుకే పోయి ఆ పెంక చూసి తర్వాత అన్నీ ఉన్నాయి మిగతాయి అవన్నీ కడిగి పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అన్నం తినలేదు, అన్నం అయితే తినాలి. టైం వచ్చేసి పదకొండు అవుతుంది.
ఇంకా తినలే పొద్దు నుంచి.
పొద్దు నుంచి తినలేదు. ముగ్గు వేసే వరకల్నే చాలా లేట్ అయిపోతుంది పోయింది. ఎందుకనంటే ముగ్గు నేను నాకు అంత ఫాస్ట్గా రాదు.
పండుగ దినం ఒడవది.
ఒకవేళ నేను చేసే పని ఏదైనా సరే కొంచెం స్లోగా చేస్తా, కానీ పర్ఫెక్ట్గా చేస్తా.
పర్ఫెక్ట్గా చేస్తా.
ఫాస్ట్ ఫాస్ట్గా చేసి అడ్డం దడ్డం చేయాలంటే నాతోటి కాని పని. అందుకనే నిమ్మలంగా చేసుకుంటా ఏ పనైనా. ఇక ముగ్గు వేయడం అయితే అయిపోయింది, ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం తినేసి ఆ పెంక వెతికి దాని తర్వాత మళ్ళీ పిండిలో పిండిలు అన్నీ కలిపి పెట్టేసుకొని ఇక పెంక దగ్గర కూర్చోవాలి.
మీరు కూర్చునేసరికి నేను నాకు ఆఫీస్ టైం అవుతుంది.
అంత సీన్ లేదు ఆడ, నేనైతే ఎక్కువసేపు కూర్చోలేను, అది ఆయనకు కూడా తెలుసు. అందుకని ఆయన ఉన్నప్పుడైతే పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడైతే పైకి పోయి ఒకసారి ఆ పెంక వెతికి తర్వాత తింటా. పోదామా మీదికి?
పో అన్నీ తీస్తావా జ్యోతి అవి?
అది ఎలా పెట్టినామో గుర్తుకు లేదుగా, అదే ఆలోచిస్తున్నా ఎట్లా చేద్దామా అని.
మరి ఎట్లా మళ్ళా? అయ్యో ఆలోచిస్తున్నా అంటే అన్నీ చింపుకుంటూ పోతే ఎట్లా జ్యోతి?
మళ్ళీ ఎట్లాగో తీసుకునేదే కదా. మొన్న పూజ రోజు కూడా ఈయన రేపు పూజ అనగా రాలేదు, అయ్యప్ప పూజ రోజు. ఇక ఇంట్లో అన్ని భగవాన్లు ఉండే కానీ ఆ రోజు అన్ని బయటకి తీసుకొచ్చడే అయ్యింది.
ఎందుకంటే దూరాడలే, నేను ఉంటేనేమో దూరాడుతుండే.
దేవులాల అంటే ఇట్లనే మూటలు ఉంటాయి, దాంట్లో ఏడ చూడాలి చెప్పు.
కొన్ని రోజులు టైం పడుతుంది జ్యోతి, జరా
టైం పడుతుందనే కదా నేను కూడా ఏమంటలేను. ఇప్పుడు ఎట్లా చేద్దాం మరి?
ఇప్పాలి ఇక తప్పదు. మెల్లగా ఇప్పు, చింపకట్లా చింపితే మళ్ళీ ముడేయనికి రాదు.
అంటే ఇవి ఆల్రెడీ చినిగిపోతున్నాయి కదా, ఇగో
చిని చినిగిపోయినాయి అంటే ఎట్లా మళ్ళా?
కవరే ఇనిగిపోతుంది. ఇవి సిటీ సామాను ఇంట్లో లేదు, ఇంట్లో మిక్సీ గిన్నె ఉంది.
పక్కన పెట్టు. మిక్సీలు ఎన్ని ఉన్నాయి జ్యోతి? రెండు ఉన్నాయి కదా మనకి.
ఉన్నాయి ఇంట్లో అయితే ఏం లేవు లోపట.
అంటే ఏంటి అంటే పాములా అవన్నీ ఏముండవు.
పాములని కాదు ఏమన్నా పురుగులు గిట్ల
ఏ ఎంత మీదకి వస్తాయా జ్యోతి? కాకపోతే కింది రూమ్లోకి వస్తాయంటే నమ్మొచ్చు, కానీ ఇంత పెద్ద రూమ్లకు మీదికేం రావు.
ఏమో. ఇది వేరు, తర్వాత పెట్టాలి. గిల్లు ఉండొచ్చు.
కాదు జ్యోతి, ఓ పెద్ద సంచిని చూసినా గిల్లు ఉండొచ్చు అనుకుంటున్నాను.
గిల్లెనా? ఇది నా పెళ్లి సామాను, అందులో లేదు, ఇందులో లేదు.
పెళ్ళి వాళ్ళు ఉండదా?
అందుకే జ్యోతి ఒకసారి ఒక దాంట్లో పెట్టినామంటే ముందే గుర్తు పెట్టుకోవాలి,
ఇప్పుడు ఏ బ్యాగ్లో అని పెట్టినామని గుర్తు తెచ్చుకుంటాం ఇప్పుడు.
తెచ్చుకోవాలి. బకెట్లు ఉన్నాయి, మూడే ఉన్నాయి, ఆరు బకెట్లు ఉండాలి. అవి
ఇవన్నీ ఆ సిటీలో సామాన్లు.
సిటీలో సంబంధాలు లేవా?
లేదు, మనం అడిగి తీసుకోలేం కదా.
అవునా?
ఎట్లా అదే కడాయిలో వేసామా మరిగా?
చూడు దోలాడి, ఇంత మీదకి వచ్చి దోలాడాక
ఇంత మీదకి వచ్చినాం కానీ ఇప్పుడు ఇది ఎల్లుందో తెలియదు కదా. నువ్వు దేవులాడతావా?
చూడు. నా మెడ కొడతా నాకు తెలుసు జ్యోతి కదా,
ఇంకో ఇవన్నీ ఇది పైన పెట్టేయచ్చు కానీ మళ్ళీ యూజ్ అవుతుందా?
అది మన ఇష్టం. అది టాటా స్కై. ఇది ఏడా సిటీలో? అది సిటీలోదేనా?
సిటీలో టాటా స్కై.
ఇక్కడదా?
ఇక్కడ ఎయిర్టెల్ వాడినాము, ఆడ టాటా స్కై వాడినాము.
ఇప్పుడు ఏది వాడుతున్నాం మనం?
ఇప్పుడా ఇప్పుడు టాటా స్కై వాడుతున్నాం. ఏమో
సిటీలోదే కానీ ఇది కూడా కాకపోతే బెండ్ అయింది.
తెలియదు ఇక. ఇవన్నీ బుక్స్
ఎయిర్టెల్ ప్లేట్ ఏడుందేమో
ఎయిర్టెల్ ఏమో,
మీ ఇంటికానే ఉంటుంది.
ఎయిర్టెల్ ఈడనే ఉంటుంది. ఓ దుమ్ము దగ్గొస్తుంది. ఇవన్నీ బుక్లు ఉన్నాయి.
దాన్ని నేను దోలాడుతుందా ఇక నీకు దొరకాయి కానీ. బా సంతోషమైందా?
అగో దోశ పెంకి వెళ్ళింది అలాగేంచి అనుకున్నా.
మనం అనుకుందాం అనుకున్నాం ఇది
అంటే చూసిన ప్రైస్ ఎంత అని అడిగిన అంతే.
నేషనల్ మార్ట్లో.
నేషనల్ మాటల కాదు, ఇక్కడ ముందట ఒక ఆయన రాలే.
నిన్ననా?
ఇది బయటనే పెట్టు, ఎందుకంటే దోశలు చేసుకోనీకి ఉంటుంది.
నిన్న కాదు జ్యోతి, మొన్న మనం నేషనల్ మార్ట్ పోయినప్పుడు కూడా దోలాడినాం కదా.
అసలు ఇవన్నీ పెళ్ళికి పెట్టిన సామాన్ అనమాట. అది ఫైవ్ లీటర్ కుక్కర్ది. అట్లా అవన్నీ ఒకటే దాంట్లో ఉన్నాయి.
ఒక్కసారి
ఇక ఇల్లు మంచిగా అయినాక బయటకు దిద్దామని చెప్పేసి ఆగినాము. ఏంది అది?
ఏమో లైటర్ కాదు, పొట్టు గీక్తే
లైటరా? లైటర్ కాదు అది. ఇంకేమున్నాయి?
ఇప్పుడు ఇవన్నీ తీయాలి.
మనము కడాయి అని దేవులాడితే అందుకని ఏమేమో వెళ్తున్నాయి.
సామాన్ ఎప్పుడు చూడలేదా?
ఎందుకు చూడలే? చూసే నువ్వు చూడలేవు, చూసే పెట్టినా మళ్ళా.
నేను చూడలే,
ఇలా దొరుకుతుందంటవా?
చూసే పెట్టినాం కానీ ఏమేమి ఉన్నాయో తెలియదు కదా జ్యోతి.
అంటే ఏ కవర్లో ఏముందో తెలియదు కదా. అరే అవి కూరయి కదా.
ఇది ఉంది కదా జ్యోతి, ఇది
అసలు అన్నీ ఉన్నాక ఇగో తీద్దామా ఒకటి బయటికి?
కొనుక్కుందామని ఆశ. ఏ ఇప్పుడు ఏమవుతుంది?
ఏ మళ్ళీ అన్నీ జంగు పట్టిపోతున్నాయి అబ్బా. కడాయి తీస్తావా?
ఇదే ఇదేం జ్యోతి ఇక్కడ?
ఏది కడాయి బయటికి తీ, కవర్లోకించి తీయబ్బా. వావ్, పులిహోరలు గిట్లా చేసుకోనీకి మా అమ్మ అయితే ఏది లేదని కూడా పెట్టింది అప్పుడు.
అంతేనా?
అంతే, ఇక ఎవరైనా పెడతారు కదా పెళ్ళికి. అది తీద్దామా ఉండనా?
ఏం తీయకు ఇప్పుడు,
ఇప్పుడు ఏం తీయం, మొత్తం ఇల్లు మొత్తం క్లియర్ అయిపోయినాక తీస్తాము. అయితే ఇంకొకటి మనకు మిస్ అయింది చూడబ్బా, ఇది ఇవి పొడుగు దీపాలు చేసుకోవాలి.
తెలుసు, ఫిట్ చేసుకోవాలి.
అరే మొన్న తీయకపోతుంది పూజ రోజు మంచిగా ఉంటుంది. ఇది బయట పెట్టు, ఎందుకంటే ఇప్పుడు ఎట్లాగూ చేయాలి కదా, అది బయట పెట్టు.
ఇంట్లో మళ్ళీ గుర్తు చేయాలి.
గుర్తు చేస్తా, అది ఒకటి బయట పెట్టు, మిగతా ఇది ఇయ్యిగా. అసలు ఉందా దాంట్లో?
లేదు జ్యోతిలో కూడా
లేదా? లేకపోతే అవన్నీ పెట్టేసేయి కదా దాంట్లో. వేరే కవర్ చూడు ఇక, వేరే సంచిలో ఉందా?
వావ్, అసలు ఇది ఎన్ని రోజులు అవుతుంది తీద్దాం తీద్దాం అని చెప్పేసి ఫైనల్గా అయితే కడాయి అయితే దొరికింది. మేము చేసేటి కొన్నే కానీ ఆ చిన్న కడాయిలా రెండు రెండు సార్లు వేయాల్సి వస్తుంది, తీయాల్సి వస్తుంది. ఇక అందుకని చెప్పేసి దీనికోసం అయితే పైకి అయితే వచ్చేసినాం. పైకి వచ్చినందుకైతే ఇక కడాయి అయితే దొరికింది. ఈ కడాయి కోసం ఇక ఉన్న సంచులన్నీ వెతికినాం. ఈ సంచులన్నీ ఎక్కడ ఎక్కడ అయిపోయినాయి.
ఇది జల్లిగంట ఉండదా?
ఇప్పుడు ఏమొద్దు, ఏదైనా ఫంక్షన్స్ చేసినప్పుడు మనకు యూజ్ అవుతుంది అంతే. మనకు కావాల్సింది అయితే వచ్చింది ఇక. అవన్నీ ఎక్కడెక్కడ చదివేస్తే పోదాం ఇక కిందికి, అంతే కదా. ఇప్పుడు మురుకులు చేయడానికి కూడా అది అది కూడా ఉంది కదా. పోదాం ఇక కిందికి. అయిపోయింది, పైకి వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది.
అయిపోయిందా జ్యోతి? అయి
అయిపోయింది, ఇంకొకటి వత్తాలే. అయితే కొంచెం నూనె పోయి దీంట్లో, ఇదిగో నూనె తక్కువ అవుతుంది, వేస్తే అవి మునుగుతలేవు దాంట్లో.
ఎందుకు నువ్వు తక్కువ పోసిన ఫస్ట్ పోస్టే.
అందుకనే కొంచెం నూనె పోయి ఆ నూనె పోసి ఇవి కాలుస్తుండు. నేను ఇంట్లో డైమండ్ షేప్ చేస్తా.
సరే,
అవి అయిపోయినాక నువ్వు పోయినాక పూరీలు చేసుకుంటాం ఇక మెల్లగా, సరేనా?
నేను ఎప్పుడు పోదామని చూస్తున్నా ఇట్లా.
అంటే నువ్వు ఈ పిండి వరకే ఉంటావు కదా.
అది ఊసిపోతుంది జ్యోతి.
నువ్వు ఏది ఇది మొన్న పూజ అప్పుడే లూజ్ అయింది తెలుసా.
అవునా?
ఇది పెద్దది తీసుకోవాలి, మొన్న చిన్నదే తీసుకున్నా. ఇది పెట్టేసేయి కాబట్టి.
సరే.
నూనె కాగిందా? మూడే పడతాయా అని?
అంటే ఇది చిన్నగా ఉంటుంది జ్యోతి, ముక్కపీట
ఏది చిన్నగా ఉంటుంది? మురుకుల పీటనా? ఇగో మా పెళ్ళికి పెట్టింది అయితే ఈరోజు అయితే ఓపెన్ చేసినాము. ఇది మంచిగా వస్తుందా దాంతో? అది టైట్గా పెట్టలే నేను, టైట్గా పెట్టలే.
మంచిగా వస్తుంది. సరే పెట్టలే, టైట్ పెట్టలేవా? ఫస్ట్ పెట్టుకోవాలా జ్యోతి?
అంటే నువ్వు వచ్చినాక పెట్టుకుంటావు అని చెప్పేసి నేను పెట్టలేదు. అది టైట్గా పెట్టి వత్తు దీంట్లో. అయ్యో పెద్ద కడాయి ఈరోజు ఓపెన్ చేసినాం. అవు ఒక దగ్గరనే వత్తు, గట్ల దూరం దూరం వత్తకు.
లెక్క పెడుతున్నావు జ్యోతి అవి?
లెక్క పెడతలే, దీనికెంచి తీస్తున్నా.
పీటకెళ్ళి తీస్తున్నావా? నువ్వు లెక్క పెడుతున్నామో అనుకున్నా షేమేసి.
ఇవి లెక్క పెడితే ఇక టైం సరిపోతుందా?
ఇవన్నీ లెక్క పెట్టలేవా?
లెక్క పెట్టలే. నువ్వు ఆడ బయట మురుకులు చేసినంతసేపు నేను ఇంట్లో చపాతీలు లెక్క చేసి రెండు షర్టులు ఎక్కువ లేవా?
ఇంక రెండు షాటలు నింపినావా జ్యోతి? మా అంటే ఐదు ఐదు చపాతీలు, ఐదు ఐదు పూరీలు అయితే అయిపోయాయి.
నా అయ్యమ్మ ఐదు పూరీలే చేసిన, నా ఇది అన్యాయం కాదా?
గంత కటింగ్ కటింగ్ అంతా గంతే కదా.
కట్టింగ్ అంటే ఏదైనా అనంగానే అయిపోద్ది తెలుసా. ఏది చేసినా అట్లనే అంటావు నువ్వైతే.
నేనేమంటున్నా జ్యోతి,
అయినా ఇక బయట మురుకులు అయ్యేలోపు ఇంట్లో ఉండి నేనైతే ఇవి కంప్లీట్ చేసేసిన. ఇక మురుకులు చేయడం అయితే అయిపోయింది. ఇక పూరీలు ఇవి డైమండ్ షేప్ ఉన్నాయి, ఇవి మైదా పిండితో చేస్తున్నా. లాస్ట్ టైం వీళ్ళు శబరికి పోయినప్పుడు అయితే చేసిన, ఇక మంచిగా అనిపించినాయి అని చెప్పేసి మళ్ళా మొన్న నేషనల్ మార్ట్ పోయినాం కదా, ట్రై చేసానే, ఇక ఆల్రెడీ ట్రై చేసినా కదా, మంచిగా మెథడ్ కూడా ఈజీ ఉంది, చేయడానికి బాగుందని చెప్పేసి తొందరగా కూడా అయిపోతుందని.
మళ్ళీ ట్రై చేస్తున్నావా? కానీ తొందరగా అయిపోదు, లేట్ ఇవే లేటు. ఎందుకంటే కటింగ్ చేసుడు
అంటే జస్ట్ ఇవి చేయడమే లేటు, అలా నూనెలో వేసి తీయడం ఎంతసేపు, తొందరగా ఆలిపోతాయి.
తీయడం ఈజీ.
అట్లా అని చెప్పేసి ఇక నార్మల్గా చాయ్ పెట్టుకున్నప్పుడు చాయ్లో కూడా వేసుకోనికి మంచిగా ఉంటుంది అని చెప్పి నేనైతే చేస్తున్నా. ఇక ఇప్పుడైతే ఇది చేసిన తర్వాత మళ్ళా టైం ఉంటే బజ్జీలు చేస్తా. బజ్జీలు కూడా ఎక్కువ వేయను, ఎందుకంటే ఇప్పుడు ఈయన తినడు కదా ఇక.
ఉమ్. ఏదో రెండు మూడు చేయి.
అంటే ఏదో ఇట్లా శాస్త్రానికి వేస్తారు కదా అట్లా అని చెప్పి ఒక నాలుగైదు అయితే అట్లా చేస్తా. మిర్చీలు బజ్జీలు, బజ్జీలన్నా అవన్నీ ఒకటే, మిర్చీలు ఆలు బజ్జీ, ఆ లీఫ్ ఆనియన్ తీసుకొచ్చిన, ఆ లీఫ్ ఆనియన్ పకోడీ చేస్తా. ఇక ఇప్పుడు అయితే నాకైతే టైం అవుతుంది. టైం వచ్చేసి ఫోర్ అయింది. అయిందా?
ఫోర్ అయిపోయింది.
కరెక్ట్ ఫోర్ అవుతుంది అలా
అవును కదా,
టైం ఫోర్ అవుతుంది. ఇక ఈయన కూడా పోయే టైం అయింది. ఈయన వంతు పని అయితే ఈయన కంప్లీట్ చేసేసిండు, నేను నా వంతు పని ఉంది. అసలు పొద్దునుంచి అసలు ఖాళీగా కూర్చున్నట్టే లేదు.
కూర్చొనే చేస్తుంది కానీ కూర్చున్నట్టు లేదంట.
అంటే ఇప్పుడు ఏదో ఒక పని చేస్తానే కూర్చున్నా కదా, పొద్దున్న నుంచి అయితే ఇట్లా కూర్చున్నట్టు కూడా లేదు.
ఉమ్.
మ్యాక్సిమం ముగ్గు దగ్గరనే టైం అంతా ఇదైపోయింది. నాకేంటంటే నేను ముగ్గు వేసినప్పుడు వేరే వాళ్ళు కలర్లు నింపిన ముగ్గు వేసినా నాకు అస్సలు నచ్చదు. ఎంత లేట్ అయినా సరే రెండు గంటలే కానీ మూడు గంటలే కానీ నా ఒక్కదాని అంటే నాకు నచ్చినట్టు నేనే చేసుకుంటా. నేను ఒకరికి హెల్ప్ చెయ్యా, ఒకరి హెల్ప్ నేను కోరా, నాకు ఎందుకో నచ్చదు అట్లా.
హెల్ప్ ఓరవా కో కోరవా?
ఏది కోరా ఏ ఏదైనా నాకు నచ్చినట్టు నేను ఒక్కదాన్నే చేసుకుంటా.
కోరవా?
ఇక రేపు ఇంకెంత మబ్బుల లెవెల్లో ఏమో. ఇక అలా ఓన్లీ ఈ పిండి వంటలే కాబట్టి కొంచెం డైలీ లేచి టైంకే లేచిన. ఇక రేపు పండగ కాబట్టి ఉన్నాయని ఈరోజే చేసి పెట్టుకుంటా. నార్మల్గా రేపు ముగ్గేయాలి, మళ్ళీ అన్నం వండుకోవాలి, కూర వండుకోవాలి కదా. ఇక అట్లా అని చెప్పి మా స్పెషల్ ఉంటుంది.
ఉమ్, రేపు స్పెషల్ స్పెషల్ ఉంటుందేమో ఇంకా.
అట్లనే నేను కూడా మా ఇంటికి పోతా.
మీ ఇంటికి పోతావా?
రేపు పండగ కదా, హాలిడేస్ కూడా అయిపోతున్నాయి. రేపు ఎల్లుండి అయితే అయిపోతుంది హాలిడేస్.
అంతేనా? ఇట్లా వచ్చి అట్లా పోతున్నాయి హాలిడేస్.
ఇంత తొందరగా అయిపోయింది. ఇట్లా వచ్చి అట్లా పోతున్నాయి. మొన్ననే కదా ఇచ్చిరని అనుకుంటున్నాము, కానీ ఇక ఏం చేస్తాం, రోజు ఇట్లా గడియారం ముళ్ళు ఇట్లా తిరిగిపోతుంది.
గడిచిపోతుంటాయి ఇక.
ఆ కాలాన్ని ఆపలేము కదా. ఇక ఈ రోజుతోటి అయిపోయింది, ఇంకా టూ డేసే ఉంది. ఇక రేపు పోయి వస్తా. ఎప్పుడు మళ్ళీ సెవెంటీన్కి స్కూల్, స్కూల్ టైం కన్నా వస్తా, లేదంటే ఫ్రైడే రోజు సాయంత్రం అన్న వస్తా. ఇంకేమో చెప్దాం అనుకున్నాము.
అంతే, ఇంటికి పోతే వెళ్ళరు కదా, అవ్వగారు వెళ్ళాలి పోతే.
ఏం ఇక మళ్ళీ హాలిడేస్ లేవు తెలుసా, జనవరిలోనే ఉన్నాయి హాలిడేస్.
అదే జ్యోతి,
మళ్ళీ ఫిబ్రవరిలో ఒకటే ఒక హాలిడే. ఎప్పుడు ఫోర్టీన్త్, ఫిబ్రవరి ఫోర్టీన్త్
ఫిఫ్టీన్త్ కూడా హాలిడే లేదు.
శివరాత్రి సండే వచ్చింది. ఫోర్టీన్త్ రోజు ఏమో సెకండ్ సాటర్డేగా రోజు ఒక్క రోజే ఉంది హాలిడే ఫిబ్రవరిలో. మళ్ళీ అసలు హాలిడేనే లేవు. ఇక జనవరిలో ఇప్పుడు అయిపోతాయా, సెవెంటీన్ పోతాం, ఎయిటీన్కి సండే, మళ్ళీ ట్వంటీ సిక్స్కి హాలిడే ఉంటుంది. గంతే ఇక అయిపోయింది.
అయిపోయి
జనవరి అయిపోయింది, మళ్ళీ ఫిబ్రవరిలో లేవు. మార్చిలో హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయితే ఇక హాలిడేస్ కూడా వస్తుండొచ్చు. మళ్ళీ ఉగాది దాకా పోను కదా, అందుకని చెప్పేసి పోయి రెండు రోజులు నిమ్మలంగా ఉండేసి వస్తా
స్కూల్ సెవెంటీన్త్కా మీకు? సెవెంటీన్త్కా?
సెవెంటీన్త్కి. సో ఇక ఇప్పుడైతే నేను పోయే టైం అయింది. ప్రస్తుతానికైతే ఇవి కంప్లీట్ చేస్తా. ఇవి కంప్లీట్ చేసినాక మిగతా వీడియో కంటిన్యూ చేసేస్తా. ఇక ఫైనల్గా అయితే పూరీలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. పూరీలతో పాటు ఇగో డైమండ్ షేప్ అని చెప్పినా కదా, ఒక్కటన్నా డైమండ్ డైమండ్ షేప్ వచ్చిందో రాలేదో కనిపిస్తలేదు. చేసి ఛాన్స్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇట్లా అతుక్కపోయి ఇట్లా కనిపిస్తున్నాయి. మిగిలిన పిండితో అయితే సేమ్ ఇక అవి వేద్దాం అనుకున్నా కానీ టైం లేట్ అవుతుందని చెప్పేసి ఆ మిగతావి పూరీలు చేసిన. ఇక గీరి ఉన్నప్పుడు మురుకులు చేసిపోయిండు. ఇది ఇట్లా గట్టిగా పెడతారట, ఇంకా మురుకులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇది ఎందుకు పెట్టిండనంటే లాస్ట్ టైం చేసినప్పుడు జర లూజ్ లూజ్ ఉండే, అంటే ఇట్లా సాగిపోయినట్టు ఉండే, అందుకని చెప్పేసి ఇట్లా గట్టిగా మూత పెట్టి అయితే పెట్టేసిర్రు. ఇక ఇవేమో కుడుకలు చక్కెరకి తీసుకుందామంటే ఆయన వస్తూనే లేడు, ఇవి పక్కన ఉండే. సో ఫైనల్గా ఈ మూడు అయితే కంప్లీట్ చేసేసినాము. ఈ మూడు రకాల పిండి వంటలు చేయనీకే టైము ఆరు అయ్యింది. ఇక మిగతావి చేద్దామంటే అసలు ఓపిక లేదు, పొద్దున్న నుంచి ఖాళీ లేము కదా, అందుకని చెప్పేసి అవి ఎట్లాగో కొన్నే కదా, కొన్నే కానీ పొద్దునే చేసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఇక ప్రస్తుతానికైతే ఇవైతే కంప్లీట్ చేసినాము. ఇక టైము ఆరు అవుతుంది, చీకటి చీకటి అయ్యింది, నాకు ఓపిక కూడా లేదు. ఇక చెమటకు బొట్ట అంత ఎట్లా అయిపోయింది చూడండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.